Hi friends, welcome back to Rocky Tech Info. సాధారణంగా మొబైల్ అనేది ప్రతి వ్యక్తికి ఇప్పుడు నిత్యావసర వస్తువు అయిపోయింది. ప్రతి వ్యక్తి మొబైల్ని యూజ్ చేస్తూనే ఉంటారు. అలాగే కొత్త మొబైల్ని కూడా కొంటూ ఉంటారు. కొత్తగా మొబైల్ కొనాలనుకునే వాళ్ళు ఏం ఆలోచిస్తారు? bestmobile తీసుకోవాలనుకుంటారు. bestmobile అంటే ఏంటి? ఏదైనా మొబైల్ ఫోన్ కొనాలనుకుంటే ఈ 5 సెగ్మెంట్స్ అనేది మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. అవేంటంటే ఫస్ట్ది ప్రాసెసర్, రెండోది camera, మూడోది డిస్ప్లే అండ్ బిల్డ్ క్వాలిటీ, నాలుగోది బ్యాటరీ, ఐదోది ర్యామ్ అండ్ స్టోరేజ్. ఈ ఐదు కూడా మొబైల్కి పిల్లర్స్ లాంటివి. ఈ 5 సెగ్మెంట్స్లో బెస్ట్ ఏ ఉంటాయో అవి మాత్రమే బెస్ట్ మొబైల్స్ అవుతాయి. సో వీటన్నిటి గురించి మనం క్లియర్ గా తెలుసుకుందాం. So main processor, present Android mobile market లో మెయిన్ ఈ రెండు ప్రాసెసర్స్ అయితే ఉన్నాయి. అవి ఒకటి స్నాప్డ్రాగన్, ఇంకోటి మీడియాటెక్. వీటితో పాటు యాపిల్ వాళ్ళ ఓన్ బయానిక్ ప్రాసెసర్స్ ఉన్నాయి, శాంసంగ్ వాళ్ళది ఎగ్జినోస్ ప్రాసెసర్స్ ఉన్నాయి, గూగుల్ వాళ్ళది టెన్సర్ ప్రాసెసర్స్ ఉన్నాయి. అలాగే లేటెస్ట్ గా వచ్చిన యూని ఎస్ఓసి ప్రాసెసర్స్ కూడా ఉన్నాయి. కానీ ఆండ్రాయిడ్ మొబైల్ మార్కెట్ లో మాత్రం మెయిన్ ఈ రెండు ప్రాసెసర్లు మాత్రమే లీడ్ లో ఉన్నాయి. అవి స్నాప్డ్రాగన్ ఇంకా మీడియాటెక్. ప్రెసెంట్ అయితే స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ లో 4 జెన్ సిరీస్ లో, 6 జెన్ సిరీస్ లో, 7 జెన్ సిరీస్ లో, 8 జెన్ సిరీస్ లో అయితే ప్రాసెసర్స్ వస్తున్నాయి. మీడియాటెక్ లో అయితే 6000 సిరీస్ లో, 7000 సిరీస్ లో, 8000 సిరీస్ లో, 9000 సిరీస్ లో వస్తున్నాయి. నెంబర్స్ ని బట్టి ప్రాసెసర్ పెర్ఫార్మెన్స్ అయితే పెరుగుతుంది. స్నాప్డ్రాగన్ 4 జెన్ లో అయితే 4 Gen 1, 4 Gen 2, 4 Gen 3 అనే పేరుతో వస్తున్నాయి. అలాగే 6th generation లో 6 Gen 1, 6 Gen 2, 6 Gen 3 అనే ప్రాసెసర్ తో వస్తున్నాయి. అలాగే 7th generation లో, 8th generation లో కూడా వస్తున్నాయి. ఈ నెంబర్ సిరీస్ ని పెరిగే కొద్దీ ప్రాసెసర్ యొక్క పెర్ఫార్మెన్స్ కూడా పెరుగుతుంది. సేమ్ ఇలాగే మీడియాటెక్ లో కూడా 6000 సిరీస్ లో 6100, 6300 అనే పేరుతో వస్తాయి. అట్లాగే 7000 సిరీస్ లో, 8000 సిరీస్ లో, 9000 సిరీస్ లో కూడా వస్తున్నాయి. 8 Gen 3 processor అనేది ప్రెసెంట్ మార్కెట్ లో లీడింగ్ ప్రాసెసర్. నెక్స్ట్ 8 Gen 4 తో కూడా వస్తుంది. యాపిల్ బ్రాండ్ లో అయితే వాళ్ళ ఓన్ ప్రాసెసర్ అయిన Bionic processors A13, A14, A15, A17 Pro వరకు రన్నింగ్ లో ఉన్నాయి. వీటిలో కూడా నెంబర్ పెరిగే కొద్దీ ప్రాసెసర్ యొక్క పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది. మీ బడ్జెట్ ని బట్టి మీకు ఏ ప్రాసెసర్ సూట్ అవుతుందో ఆ ప్రాసెసర్ కి సంబంధించిన మొబైల్ ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ camera. చాలా మంది camera అంటే ఆ మొబైల్లో యూజ్ చేసే మెగా పిక్సెల్స్ ని చూస్తారు. కానీ ఈ మెగా పిక్సెల్ అనేది ఇంపార్టెంట్ కాదు, దాని సెన్సార్ మాత్రమే ఇంపార్టెంట్. ఈవెన్ 10 మెగా పిక్సెల్ అయినా 12 మెగా పిక్సెల్ అయినా సెన్సార్ మంచిదై ఉండి ఇమేజ్ ప్రాసెసింగ్ బాగుంటే బెటర్ పిక్చర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు కొన్ని బ్రాండ్స్ అయితే ఏకంగా 200 మెగా పిక్సెల్ తో వస్తున్నాయి. ఇదంతా మనకి ఎక్కువగా చూపించడానికి. సాధారణంగా మనం ఏం కోరుకుంటాం? ఏదైనా ఎక్కువ కావాలని కోరుకుంటాం. దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకోవడానికి 64 మెగా పిక్సెల్ అని, 108 మెగా పిక్సెల్ అని, 200 మెగా పిక్సెల్ అని చెప్పి వాళ్ళ ప్రోడక్ట్స్ అయితే సేల్ చేసుకుంటున్నారు. ఎగ్జాంపుల్, ఇప్పటికీ కొన్ని మొబైల్స్ లో 10 మెగా పిక్సెల్ సెన్సార్ ని, 12 మెగా పిక్సెల్ సెన్సార్ ని యూజ్ చేస్తున్నారు. కానీ ఆ సెన్సార్ నుంచి తీసిన ఫోటోలు DSLR camera తీసినట్టుగా వస్తాయి. అలాగే ఐఫోన్ లో కూడా 12 మెగా పిక్సెల్ సెన్సారే ఉంటుంది, కానీ పిక్చర్స్ అయితే సూపర్ గా వస్తాయి. వీళ్ళు కూడా వాళ్ళ కస్టమర్స్ కి ఆశ చూపించడానికి రీసెంట్ గా Samsung 200 megapixel ని ఇంట్రడ్యూస్ చేసింది, యాపిల్ 48 మెగాపిక్సెల్ ని ఇంట్రడ్యూస్ చేసింది. అన్ని బ్రాండ్స్ వాళ్ళ మొబైల్లో ఎక్కువ మెగాపిక్సెల్ ని యూజ్ చేసామని చెప్పి ప్రమోట్ చేసుకుంటున్నారు. సో పిక్సెల్ అనేది ఇంపార్టెంట్ కాదు, దాంట్లో యూజ్ చేసే సెన్సార్స్ మాత్రమే ఇంపార్టెంట్. ఆ సాఫ్ట్వేర్ లో ఉండే ఇమేజ్ ప్రాసెసింగ్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ డిస్ప్లే. మనకి 10,000 రూపాయల్లో IPS LCD displays అయితే వస్తాయి. అంతకు మించి బడ్జెట్ లో అయితే AMOLED display అని, POLED display అని, OLED display అనే పేరుతో మొబైల్స్ తీసుకొస్తున్నారు. IPS LCD డిస్ప్లేలో పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే డిస్ప్లే వ్యూయింగ్ యాంగిల్ కూడా అంత బాగుండదు. ఇంకా కలర్స్ కూడా అంత యాక్యురేట్ గా అయితే కనిపించవు. AMOLED డిస్ప్లేలో కానీ OLED display కానీ పవర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. డిస్ప్లే వ్యూయింగ్ యాంగిల్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా వైబ్రెంట్ గా ఉంటాయి. ఈ డిస్ప్లేలో కనుక మనం మూవీస్ చూస్తుంటే మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకు ఫ్లాట్ డిస్ప్లేస్ తోటి 3D curve displays తో అయితే మొబైల్స్ వస్తున్నాయి. 3D curve displays మనకి మంచి ప్రీమియం లుక్ అయితే వస్తున్నాయి. వీటిలో మనం గేమింగ్ ఆడేటప్పుడు కొంచెం ఇబ్బంది అయితే పడతాం. ఫ్లాట్ డిస్ప్లేలో విజన్ గానీ గేమింగ్ గానీ చాలా బాగుంటుంది. సో మీకు నచ్చిన విధంగా 3D curve display గానీ ఫ్లాట్ డిస్ప్లే గానీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వీటిలో HD+ ఇంకా ఫుల్ HD ఇంకా 1.5K latest గా క్వాడ్ HD resolution displays అయితే వస్తున్నాయి. HD కన్నా ఫుల్ HD, full HD కన్నా 1.5K, 1.5K అయినా క్వాడ్ HD+ displays అనేది చాలా బాగుంటాయి. సో మీ బడ్జెట్ ని బట్టి మీ బడ్జెట్ కి తగ్గట్టుగా బెటర్ డిస్ప్లేని సెలెక్ట్ చేసుకోండి. Next battery. ఇప్పటి రోజుల్లో మనం చేసే వర్క్ కి మన మొబైల్ యూసేజ్ కి ఎండ్ ఆఫ్ డే వరకు ఛార్జింగ్ అయితే రావట్లేదు. అది మన మొబైల్లో ఉన్న యాప్స్ వల్ల కావచ్చు, ఇంకా ప్రాసెసర్ వల్ల కూడా కావచ్చు, బ్యాటరీ కెపాసిటీ వల్ల కూడా కావచ్చు. ఏదైనా కానీ మీరు కొనే మొబైల్లో మినిమం 5000 mAh battery ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వచ్చే మొబైల్స్ అన్ని కూడా మినిమం 5000 mAh బ్యాటరీతో అయితే వస్తున్నాయి. కానీ కొన్ని బ్రాండ్స్ అయితే ఎగ్జాంపుల్ శాంసంగ్ ఫ్లాగ్షిప్ మొబైల్స్ కానీ, గూగుల్ పిక్సెల్ మొబైల్స్ కానీ, యాపిల్ ఫోన్స్ కానీ ఇప్పటికీ 5000 కంటే చాలా తక్కువ వస్తున్నాయి. దానివల్ల ఆ మొబైల్స్ యూజ్ చేసే యూజర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓకే, బ్యాటరీ కెపాసిటీ తక్కువ ఇచ్చినా కానీ ఛార్జింగ్ స్పీడ్ కెపాసిటీ అనేది ఎక్కువ ఇచ్చుంటే ఇంకా బాగుండేది. కానీ వీళ్ళు ఆ పని చేయట్లేదు. శాంసంగ్ మొబైల్స్ లో ఇప్పటికీ 25 వాట్ ఇంకా 45 వాట్ మాత్రమే సపోర్ట్ చేస్తాయి. కానీ అవి ఛార్జ్ అవ్వడానికి 1 అవర్ కంటే ఎక్కువ టైమే పడుతుంది. గూగుల్ పిక్సెల్ అయితే 30 వాట్ వరకే సపోర్ట్ చేస్తాయి. యాపిల్ అయితే ఇంకా దారుణం, వాళ్ళ మొబైల్ అన్ని మోడల్స్ కి ఇప్పటికీ 20 వాట్ మాత్రమే సపోర్ట్ చేస్తాయి. అలా ఉంటే మన యూసేజ్ కి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఆండ్రాయిడ్ మొబైల్స్ లో బ్యాటరీ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఛార్జింగ్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రజెంట్ ఉన్న ఆండ్రాయిడ్ మొబైల్స్ లో 240 what charging capacity వరకు సపోర్ట్ చేస్తున్నాయి. సో బ్యాటరీ కెపాసిటీతో పాటు ఛార్జింగ్ కెపాసిటీ కూడా ఇంపార్టెంట్. బెటర్ మీ బడ్జెట్ లో తీసుకునే మొబైల్స్ లో ఇవి కూడా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఫైనల్ గా ర్యామ్ అండ్ స్టోరేజ్. ర్యామ్ అనేది మొబైల్ కి మెమరీ లాంటిది. మనం మొబైల్లో చేసిన పనిని గుర్తు పెట్టుకొని సేవ్ చేస్తుంది. స్టోరేజ్ అనేది మన మొబైల్లో ఉన్న డేటాని స్టోర్ చేసుకోవడానికి, ఇంకా మనకు ఆ డేటాని యాక్సెస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ప్రజెంట్ DDR4X, DDR5, DDR5X version లో వచ్చే మొబైల్స్ మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. DDR4X కంటే 5 అనేది బెటర్ వర్షన్, DDR5 కంటే 5X అనేది ఇంకా బెటర్ వర్షన్. వీటిలో డేటా ట్రాన్స్ఫర్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మన డేటాని మెమరీలో ఉంచుకొని మనకు అవసరమైనప్పుడు ఫాస్ట్గా చూపించడానికి ఇది హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ ఇవి 4 GB, 6 GB, 8 GB, 12 GB ఇంకా 16 GB వరకు డిఫరెంట్ సైజెస్లో మొబైల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ నెంబర్ పెరిగే కొద్దీ మొబైల్ పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది. Next storage. ఇవి ముఖ్యంగా UFS 2.0 అని, UFS 3.2 అని, 3.0 అని, 3.1 అని లేటెస్ట్గా 4.0 వర్షన్తో వస్తున్నాయి. ఇవి కూడా వాటి నెంబర్ని బట్టి వాటి పెర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. UFS అంటే అల్ట్రా ఫాస్ట్ స్టోరేజ్ అనమాట. ప్రజెంట్ 25,000 రూపాయల్లో వచ్చే మొబైల్స్ అన్నింటిలో కూడా UFS 2.0 కానీ 2.2తో కానీ వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే మొబైల్స్లో యాప్స్ వల్ల కానీ ప్రాసెసర్ వల్ల కానీ ఈ UFS 2.2 అనేది చాలా స్లోగా ఉంటుంది. సో బెటర్ 3.1 కానీ 4.0తో కానీ వచ్చే మొబైల్స్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఫైనల్గా బెటర్ ర్యామ్ అండ్ స్టోరేజ్ ఉన్న మొబైల్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఉన్న బడ్జెట్లో బెస్ట్ స్పెసిఫికేషన్స్ ఉన్న మొబైల్ని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోండి. సో ఫైనల్గా మన మొబైల్ కొనాలనుకుంటే మనం ముఖ్యంగా ఈ 5 సెగ్మెంట్స్ అయితే మనం చూసుకోవాలి. ఈ 5 సెగ్మెంట్స్ బాగున్నాయి అనుకుంటే మీ మొబైల్ ఖచ్చితంగా బాగుంటుంది. మిగతా అన్ని చిన్న చిన్న హిడెన్ ఫీచర్సే కాబట్టి ఇవన్నీ మెయిన్ అంత ఇంపార్టెంట్ కావు. ఈ 5 సెగ్మెంట్స్ మాత్రం మనం కొనే మొబైల్ కి ఖచ్చితంగా important. So better processor, better RAM and storage, better camera, better display, better battery ఉన్న మొబైల్ ని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. మీరు bestmobile కొనుక్కోవడానికి నేను హెల్ప్ చేశాను అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.